నిన్న వచ్చిన మీడియా రిపోర్ట్ ప్రకారము ఆదోనిలో పార్థసారథికి టికెట్ ఇస్తున్నాం అనేది నిన్న మీడియాలో రిపోర్ట్ రావడం జరిగింది. దానిపైన ఆదోనిలో చాలా తర్జన భర్జన జరుగుతున్నాయి. అయితే లోకల్లో క్యాండిడేట్ పెట్టుకొని బయట నుంచి క్యాండిడేట్ తీసుకొస్తే మాత్రం మేము సహకరించేది లేదు అనేది ఖండాపట్టంగా చెప్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోము. ఎందుకంటే ఇది ఆదోని మొదటే కమర్షియల్ ఏరియా సెంటర్. ఇక్కడ ప్రజలు శాంతిగా ఉండాలని కోరుతారు. అంతేగాని ఎక్కడో బయట నుంచి వ్యక్తి వస్తే రేపొద్దున ఏదైనా కార్యక్రమం చేయాలన్నా ఆ వ్యక్తి దగ్గర పోవాలన్నా కూడా ఇబ్బంది అవుతుంది. కనుక లోకల్ క్యాండిడేట్కి డిసైడ్ చేయాలి. అందులో అల్పసంఖ్యాక భాషా వర్గీయులు ఆదోనిలో ఎక్కువ ఉన్నారు, మైనార్టీస్ ఎక్కువ ఉన్నారు. వాళ్ళ మనోభావాలు కూడా గుర్తించి ఇవాళ ఆల్రెడీ వాల్మీకులకు ఇచ్చినారు టికెట్. అది ఏమైందో ప్రజలకు తెలుసు ఆల్రెడీ ఆదోనిలో. మళ్ళీ ఇది రెండో ప్రయోగం చేయడము మంచి సాంప్రదాయం కాదు. ఇది ఇలాంటి సాంప్రదాయాలు చేయకూడదు. ఆదోనిలో ఉండే లోకల్ వ్యక్తికి టికెట్ ఇవ్వాలని చెప్పి మా డిమాండ్.
ఎవరికి ఇస్తే బాగుంటుంది?
లోకల్ ఉంటే ఇంకా ఇద్దరే ఉండేది, మేము విఠల రమేష్. మధ్యలో ఇంకొక వ్యక్తికి ఇచ్చినారు, పాపం ఆయన్ని బలిపశువు చేసినారు ఆయన్ని. అసలు ఆయనకి బలిపశువు చేయడమే తప్పది. ఇక్కడ లోకల్ నాయకులు వాళ్ళ దగ్గర లాలూచిపడి ఈ జిల్లా నాయకత్వము సరిగా లేక ఆదోనిని పార్టీని గొబ్బు ఒక వ్యవస్థని గొబ్బు లేపడానికే తీసుకురావడం జరిగింది. ఆల్రెడీ ఈ విషయం మేడం కూడా మేము చెప్పినాము, అంత కన్వీనియన్స్ పోయి చెప్పినాము. చెప్తే కూడా అతనికే జిల్లా అధ్యక్ష పదవి ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఆయన పోటీ చేసినప్పుడు ఆయన ఎన్ని ఓట్లు వచ్చినావో ప్రజలకు తెలుసు అది. సో అలాంటి వ్యక్తులకు మనం ప్రోత్సహించకూడదు. నేను 3 సార్లు టికెట్ అటెంప్ట్ చేసిన. ఫస్ట్లో అటెంప్ట్ చేసినప్పుడు కోడ్ బుక్ ఇచ్చారు అలయన్స్లో. రెండోసారి నేను టికెట్ పోయి అడిగితే కన్నా లక్ష్మీనారాయణ గారు అధ్యక్షుడు ఉన్నప్పుడు ఆయన ఏం చెప్పాడు, కన్నా లక్ష్మీనారాయణ ఆయన విషం తాగి చచ్చిపోతాడు టికెట్ ఇవ్వకుంటే అని చెప్పి ఆయనకి టికెట్ ఇవ్వడం జరిగింది. అంటే ఏంటి దారి ఎక్కడ పోతుంది? మూడోసారి ఇప్పుడు మేము మళ్ళీ అటెంప్ట్ చేస్తే మళ్ళీ పాతసారి పేరు తీసుకొస్తున్నారు. అంటే ఆదోనిలో రాజకీయ నాయకులు ఏమన్నా గొడ్డుమారినారా? నాయకత్వం లేదా? ఇక్కడ మేము ఎన్ని సోషల్ యాక్టివిటీస్ చేసినాము, కోవిడ్ పీరియడ్ చేసినాము, అన్నీ చేసినాము మేము. సో నాయకత్వం ఈ లోకల్లో ఉంది. లోకల్లో డిసైడ్ చేయడం అంతేగాని బయట వాళ్ళకి వస్తే మాత్రం మేము అలౌ చేయము, రానియము, మేము సహకరించేము లేదు. నా పేరు ప్రకాష్ జైన్, మాజీ ఎమ్మెల్యే అది.
ప్రకాష్ జైన్ గారు ఆల్రెడీ ఒకసారి కంటెస్టెంట్ చేసినారు. ప్రజల్లో కూడా మంచి పేరు ఉంది అని పైన వినిపిస్తుంది. సో ఇక్కడ మధ్యలో వాళ్ళు కూడా జిల్లా అధ్యక్షులు వాళ్ళు వీళ్ళు పోయి మీ మీద ఏదో చెప్పారని విన్నాం. అది ఎంతవరకు?
ఇప్పుడు కొంతమందికి టికెట్ వస్తుందంటే ఓర్చుకోలేని వాళ్ళు ఉండాలి. అలాంటప్పుడు అక్కడ పైన ఆదిష్టం కూడా డిసైడ్ చేయాలి, గ్రౌండ్ రిపోర్ట్ తీసుకోవాలా. గ్రౌండ్ రిపోర్ట్ తీసుకొని టికెట్ ఇవ్వాలి తప్ప ఆల్రెడీ అతని పైన ఏ ఆరోపణలు దండిగా ఉన్నాయి. అలాంటి వారికి మాట నమ్మి మీరు పాతసారి తీసుకొస్తే మాత్రం ఎవరు నమ్ముతారు? నమ్మే ప్రసక్తి లేదు. కనుక లోకల్ క్యాండిడేట్కి ఇవ్వాలి. లోకల్ క్యాండిడేట్కి ఇస్తేనే ఇక్కడ బీజేపీ పార్టీ గెలుస్తుంది. నాకు 30 సంవత్సరాల అనుభవం ఉంది. తెలుగుదేశంతో నేను 30 సంవత్సరాలు ప్రయాణం చేసినాను. ఆ 30 సంవత్సరాలు ప్రయాణం చేసినప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ప్రతి ఇల్లు నాకు తెలుసు. అలాగే జనసేన నాయకులు ఎవరైతే ఉన్నారో జనసేన నాయకులు పెద్దలు కూడా నా వెంట అప్పుడు సపోర్ట్ చేయడం జరిగింది. కనుక మనకు టికెట్ వస్తే తెలుగుదేశంకి సంబంధించిన నాయకులు జనసేనకి సంబంధించిన మనస్ఫూర్తిగా చేస్తారని నేను నమ్ముతున్నాను.
సార్, హైకమాండ్ డిసిషన్ wrong అంటారు అది?
హైకమాండ్ డిసిషన్ పేపర్లు వచ్చిన ఇంకా డిసైడ్ చేసినా లేదంటే కన్ఫ్యూజింగ్ వాతావరణం ఉంది. అలాంటిది డిసైడ్ చేయొద్దని చెప్పి నేను మీ సమక్షంలో చెప్తూ బాగా మనవి చేసుకుంటున్నాను.
ఆదోని దాదాపుగా మైనార్టీస్ సమస్యాత్మక ప్రదేశము, ప్రాంతము. ఇలాంటి ప్రాంతంలో బీజేపీని ఎలా ముందుకు తీసుకెళ్తారండి?
బీజేపీని ఎలా ముందు తీసుకుపోతామంటే, బీజేపీ వచ్చి నరేంద్ర మోడీ నాయకత్వంలో 140 కోట్ల ప్రజలకి నేను సేవకుడు అని చెప్పాడు. ఇక్కడ కూడా మేమేం చెప్తాము, ఇక్కడ 2,60,000 ఓటర్స్కి రేపొద్దున ఎవరికైతే గుర్తిస్తారో వాళ్ళు సేవకులుగా పనిచేస్తారు. అలా అంతేగాని మతత్వము కానీ అలాంటివి ఏమి చేయము. ఈరోజు మనం ఇచ్చే ఫలాలు మైనార్టీస్ కూడా అందుతున్నాయి. బియ్యం ఇస్తే బియ్యం వాళ్ళకి ఇస్తున్నాం, ఇల్లు ఇస్తే ఇల్లు ఇస్తున్నాం, గ్యాస్ వస్తే గ్యాస్ ఇస్తున్నాం. అన్ని ఫలాలు అందుకుంటున్నాయి. కనుక కొన్ని ప్రతిపక్ష పార్టీలు మైనార్టీని సపరేట్ చేసి మాట్లాడుతున్నారు తప్ప వాస్తవంగా మైనార్టీలు మా సైడు మొగ్గు చూపిస్తున్నారు, నాయకత్వం కూడా మమ్మల్ని కోరుతున్నారు. కనుక ఆ అనుమానం లేదు. మైనార్టీ సోదరులు మనకి సపోర్ట్ చేస్తారు, తప్పకుండా చేస్తారు.